Hi viewers, గత కొద్ది రోజులుగా బంగారం ధర విషయంలో కానీ వెండి ధర విషయంలో కానీ మనం మాట్లాడుకున్నది ఒకే ఒకటి, ఇదిగో ఇంత రేటుకు తగ్గితే నేను కొనాలి అని ఒక ధర పెట్టుకోండి. అమ్మో పెరుగుతుందా, అయితే ఈ రేటు కనుక వచ్చిందంటే ఇంక పెరిగిద్దేమో కొనేసుకుందాం అని ఒక డెడ్ లైన్ పెట్టుకోండి. Then అప్పుడు మీరు కొనుక్కున్నప్పుడు రేటు తగ్గినా పెరిగినా మీకు అంత ఇబ్బంది అనిపించదు. ఎవరో చెప్పారు కదని చెప్పేసి మీరు కనుక బ్లైండ్గా ఫాలో అయ్యారనుకోండి, అప్పుడు ఇబ్బంది అనిపించదు. ఇక ఈరోజు ట్వంటీ టూ క్యారెట్ గోల్డ్ పది గ్రాములు వచ్చి అరవై తొమ్మిది వేల మూడు వందల యాభై ఉంది. దాదాపు నిన్నటి మీద అంటే పదకొండు వందల పైగా తగ్గింది. ట్వంటీ ఫోర్ క్యారెట్ గోల్డ్ పది గ్రాములు వచ్చేసి డెబ్బై ఐదు వేల ఆరు వందల యాభై ఉంది. కొద్ది రోజుల క్రితం ట్వంటీ టూ క్యారెట్ గోల్డే ఈ డెబ్బై ఐదు వేలు, డెబ్బై ఆరు వేలు, డెబ్బై ఏడు వేలు టచ్ అయింది. ఇప్పుడు twenty four carat gold rate అది twenty four carat gold rate ఈరోజు పది గ్రాములు డెబ్బై ఐదు వేల ఆరు వందల యాభై. Twenty two carat that means ornament gold అరవై తొమ్మిది వేల మూడు వందల యాభై. ఇక వెండి వెండి కూడా దాదాపు రెండు వేలు తగ్గింది. లక్ష ఒక వెయ్యి ఉండే ఈ రెండు వేలు తగ్గేసి తొంభై తొమ్మిది వేలు దగ్గర ఉంది. కేజీ వెండి ధర తొంభై తొమ్మిది వేల రూపాయలు. ట్వంటీ టూ క్యారెట్ గోల్డ్ పది గ్రాములు వచ్చేసి అరవై తొమ్మిది వేల మూడు వందల యాభై. ట్వంటీ ఫోర్ క్యారెట్ గోల్డ్ పది గ్రాములు వచ్చేసి డెబ్బై ఐదు వేల ఆరు వందల యాభై. ఇవి మన హైదరాబాదు, విజయవాడ అండ్ వైజాగ్ రేట్లు. ఇక మీరు వెళ్ళే షాపుని బట్టి వాళ్ళు ఏ రేట్ ఫాలో అవుతున్నారు అన్నది ఒకసారి వాళ్ళు చూపించమని అడగండి. అప్పుడు ఆ రేటుకు తగ్గట్టు మీరు తీసుకోవటమా లేదా వేరే షాప్లోకి వెళ్ళి చెక్ చేసుకొని ఎక్కడ తక్కువ ఉంటే అక్కడ తీసుకోండి చేసుకోండి. ఓకేనా?